హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా అందరూ బాగున్నారనే అనుకుంటున్నాను. ఈరోజు ఇవాళ వీడియో వచ్చేసి నేను తిరుపతి టూర్లో కొన్న ఐటమ్స్. మరీ ఎక్కువ కొనలేదండి ఈసారి, అయితే చాలా తక్కువే కొన్నాను. అయినా సరే మన ఆడవాళ్ళకు ఒక ఉత్సాహం ఉంటుంది కదా, ఏది చిన్న కాట్ ఏమంటారు, చిన్న పిన్నీస్ కొన్నా సరే, చీర పిన్ని కొన్నా సరే ఇంకొకరు చూపిస్తేనే మనకు తృప్తి ఉంటుంది అనమాట. అదొక సరదా మనకు. మనం అల్ప సంతోషులం కదా, ఏదైనా చిన్న చిన్న వాటితోనే ఎక్కువ ఆనందాలు పొందుతాం అనమాట. అందుకోసమనైతే ఈ రోజు నేనేమేమి తెచ్చుకున్నానో మరి మన సబ్స్క్రైబర్స్ అందరికి చూపించాలి కదా, నా ఫ్యామిలీ మెంబర్స్ అందరికి చూపించాలి కదా, అందుకోసమని అయితే ఈ వీడియో చేస్తున్నాను. చలో వెళ్ళిపోదామా వీడియోలోకి. Welcome to our channel Lavanya Sambar. First అయితే మొట్టమొదటిగా పసుపు కుంకుమతో స్టార్ట్ చేస్తున్నాను. ఇదిగోండి, నేనైతే ఫస్ట్ పసుపు కుంకుమ తీసుకున్నాను. పసుపు కుంకుమ ఎందుకోసం అంటే ఏ యాత్ర చేసినా సరే మనం ఫస్ట్ పసుపు కుంకుమ కొంటాం కదా, అలాగే నేను కూడా తెచ్చాను. అందరికీ ప్రసాదంతో పాటుగా పసుపు కుంకుమ కూడా పంచడం కోసం అనమాట. అందుకని మొదటగా అది చూద్దామని కవర్లు అయితే విప్పేసి ఇలాగా గిన్నెలో పోసి రెడీగా పెట్టేసిన నేను పసుపు కుంకుమ. ఇంకా ఇది కొద్దిసేపు పక్కన పెట్టుకుందాం. ఇదిగోండి పసుపు కుంకుమ. దాని తర్వాత స్వామివారి క్యాలెండర్ మీకు చూపిస్తాను. స్వామివారి క్యాలెండర్ కూడా నేను తిరుపతిలో క్యాలెండర్లు కొన్నాను. కొంతమంది ఫ్రెండ్స్కి గిఫ్ట్ ఇవ్వడం కోసం కూడా క్యాలెండర్లు తీసుకున్నాను. కాకపోతే మీకు చూపించడం కోసం అయితే ఒక క్యాలెండర్ చూపిస్తున్నాను. ఇదిగోండి స్వామివారి 2024 క్యాలెండర్. అమ్మవారి ఫస్ట్ అమ్మవారిదే వచ్చింది కదా. ఇంకా ఇప్పుడే ఇవాళే నేను తిరుపతి నుంచి రాగానే ఏం చేస్తానంటే తెల్లారి దేవుడికి పూజ చేసిన తర్వాత క్యాలెండర్లు కూడా అన్నీ పెట్టేస్తాను అనమాట. అక్కడ ఎప్పుడు ఎవ్రీ ఇయర్ ఇంకా డిసెంబర్లో అట్లా వెళ్తే మాత్రం ముందే తెచ్చుకునేదాన్ని. ఈసారి జనవరిలో ఇప్పుడే వెళ్ళాను కాబట్టి ఇదిగోండి ఇలాగా క్యాలెండర్ అయితే తెచ్చుకున్నాను. చాలా బాగుంటుంది క్యాలెండర్లు అయితే, 12 క్యాలెండర్స్ వస్తాయి. ఇదిగోండి స్వామివారిది, ఇది జనవరి క్యాలెండర్ అనమాట. ఇదిగోండి ఇలాగా ఎవ్రీ మంత్ ఒక్కొక్క స్వామివారి ఫొటోస్తో చాలా బాగుంటుంది క్యాలెండర్ అయితే. నేను ప్రతి ఇయర్ కూడా కంపల్సరీ క్యాలెండర్ ఇంట్లో వేస్తాను తప్పకుండా. ఒకటే ప్లేస్లో కాకుండా రెండు ప్లేస్లో తెచ్చుకొని మరీ వేసుకుంటాను అనమాట. ఇదిగోండి క్యాలెండర్ అయితే ఇది స్వామివారి క్యాలెండర్. ఓకేనా? ఇంకా ఇది వేయాలి, ఇప్పుడే పూజ నుంచి తీసాను మీకు చూపించడం కోసం అనమాట. నెక్స్ట్ స్వామివారి క్యాలెండర్ అయిపోయిన తర్వాత ఇదొక క్యాలెండర్ తెచ్చుకున్నాను. యాక్చువల్గా నా దగ్గర ఎప్పుడు కిచెన్లో, పాతింట్లో కిచెన్లో నా దగ్గర ఈ క్యాలెండర్ ఉండేది స్వామివారిది.
నాకు ఈ క్యాలెండర్ అంటే మాత్రము ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం అనమాట. ఈ క్యాలెండరు నా మనసులో ఎప్పుడు వెంకటేశ్వర స్వామి ఈ రూపంలోనే ఉంటాడనమాట. అందుకని నాకు ఎందుకు ఈ క్యాలెండర్ అంటే చాలా ఇష్టం. ఇది పాతకాలం నాటి ఫోటో లాగా అనిపిస్తుంది నాది. ఈ ఫోటో ఇలాంటిది ఒకటి మా ఇంట్లో మా వారి తాత అప్పుడు ఫ్రేమ్ చేయించారనమాట. ఆ కాలం అంటే అది నాకు తెలిసి ఒక అందులో 1950 ఏమో ఉంది. మీకు ఆ ఫోటో కూడా చూపిస్తాను వెంకటేశ్వర స్వామిది, ఓల్డ్ కాలంది. ఇదిగో నాకు ఎందుకో ఇది చాలా నచ్చుతుంది. నేను ఎప్పుడు ఇది కిచెన్లో వేసుకుంటాను. అసలు కొత్త ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇది వేసుకుందామంటే నాకు అసలు వీలే అవ్వట్లేదు అనమాట. అందుకని ఈసారి అయితే ఈ క్యాలెండర్ కూడా తెచ్చుకున్నాను. ఇది నాకైతే చాలా ఫేవరెట్ అనమాట ఈ క్యాలెండరు. కానీ తప్పకుండా నేను కిచెన్లో అయితే వేసుకుంటాను. ఇంకా ఈ క్యాలెండర్తో పాటుగా ఇంకా కొన్ని ఈ క్యాలెండర్స్ కూడా తీసుకొచ్చాను. కొంచెం ఫ్రెండ్స్కి ఎవరికైనా మన ప్రసాదంతో పాటు ఇవ్వచ్చు కదా అని. ఇందులో అయితే అమ్మవారు అయ్యవారు ఇద్దరు కూడా ఉన్నారనమాట. ఇవి కొంచెం చిన్న సైజువి. ఇవి ఈ ఇయరే కొత్తగా వచ్చినట్టు అనిపించింది నాకైతే. ఇలాగే ఇవి కొన్ని క్యాలెండర్స్ తీసుకొచ్చాను. నేను తెచ్చాను ఇంకా కొన్ని అవి, కాకపోతే ఇంకా మీకు చూపించడం కోసమని అన్ని ఒక్కొక్కటి ఇలాగ పెట్టాను అనమాట. ఇంకా దాంతో పాటుగా ఇదిగోండి స్వామివారి దగ్గర ఇప్పుడు ఈ అగరబత్తీలు ఒక 2 years నుంచి ఏమో సేల్ చేస్తున్నారు అగరబత్తీలు. నేను లాస్ట్ టైం కూడా తీసుకొచ్చాను, లాస్ట్ ఇయర్ కూడా అగరబత్తీలు చాలా బాగున్నాయి. ఇవి స్వామివారికి ఉపయోగించిన పువ్వులతో ఈ అగరబత్తీలు తయారు చేశారనమాట. చాలా మంచి పర్ఫ్యూమ్తో. మళ్ళీ ఇందులో కూడా ఫ్లేవర్స్ ఉన్నాయన్నమాట. ఈ బాక్స్లో అయితే ఒక 3 or 4 flavours ఉన్నాయి. ఓపెన్ చేసి చూద్దాం. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, ఇందులో ఎన్ని 1 2 3 4 అన్ని ఎన్ని వెరైటీలు ఉన్నాయో స్వామివారి అగరబత్తీలు అన్ని వెరైటీలు కూడా ఒక్కొక్క బాక్స్ ఉందన్నమాట. ఇదిగోండి, ఇదేంటి తందా నానానంట పేరు, దివ్యపాద, అభయహస్త, దృష్టి, సృష్టి, తుష్టి, ఆకృష్టి, ఇన్ని ఫ్లేవర్స్. అయితే ఇవి ఈసారి ఏం చేశారంటే అన్నీ కలిపి ఒక బాక్స్లో అన్నట్టుగా ఇట్లాగా ఫ్లేవర్స్ అన్నిటికీ కలిపి పెట్టారు. ఇంతకుముందు ఏ ఫ్లేవర్ అయితే ఆ ఫ్లేవర్ ఒకటే కాటన్ బాక్స్ లాగా ఇట్లా వచ్చేవన్నమాట. ఎన్ని కావాలంటే అన్ని తీసుకునేటట్టుగా. ఈసారి అయితే ఈ బాక్స్లో ఇట్లా స్పెషల్ ప్యాక్ చేశారు. ఎన్ని ఫ్లేవర్స్ ఉన్నాయో అగరబత్తీలు మొత్తం అన్ని ఫ్లేవర్స్ అన్నమాట. ఇప్పుడు 2 5, 7, 7 ఫ్లేవర్స్ కలిపి ఒకటే బాక్స్లో ఉన్నాయన్నమాట. ఇంతకుముందు ఏమో లాస్ట్ ఇయర్ వెళ్ళినప్పుడు ఇది కొనాలి అంటే ఈ బాక్స్ మొత్తం కొనాల్సి వచ్చేది అనమాట. అప్పుడు నేను ఈ అగరబత్తీలు తీసుకొచ్చాను ఇంతకుముందు. ఇదొకటి బ్లాక్ కలర్ ఒకటి దివ్యపాద ఇది ఒకటి తీసుకొచ్చాను అనమాట. ఇంకా అన్ని ఫ్లేవర్లు తీసుకోవాలంటే ఇంత ఇంత డబ్బాలు తీసుకోవాలంటే ఇబ్బంది కదా, నేను 2 తీసుకొచ్చాను. ఈసారి అయితే ఇట్లా ఇచ్చారు, చాలా బాగా అనిపించినాయి నాకు అగరబత్తీలు. ఇవి స్వామివారి పూజకు ఉపయోగించిన పువ్వులతో, ఇంతకుముందు స్వామివారికి ఉపయోగించిన పువ్వులు అన్నీ కూడా బావిలో వేసేవాళ్ళు కదా. ఈసారి ఏం చేసిందంటే ఇట్లా పువ్వులతో ఒక 2 years 3 years నుంచి అనుకుంటా స్వామివారు ఉపయోగించిన పువ్వులతో ఇలాగ అగరబత్తీలు తయారు చేస్తున్నారనమాట. ఇంతకుముందు ఇవి లేనప్పుడు నేనైతే తిరుపతిలోనే లేపాక్షిలో తెచ్చేదాన్ని, చాలా బాగుండేవి అగరబత్తీలు అవి కూడా. అయితే ఇంక ఇవి ఇక్కడ అమ్మడం స్టార్ట్ చేసిన తర్వాత నేనైతే ఇంక ఇక్కడే మన లడ్డు కౌంటర్ పక్కకే ఉంటాయి అన్నమాట ఇవి. అక్కడక్కడ కూడా 2-3 కౌంటర్లు పెడుతున్నారు అగరబత్తీలు అవి. అన్నదానం మన అన్నసత్రం దగ్గర అక్కడ కూడా పెడుతున్నారు అనమాట. నేనైతే క్యాలెండర్లు అవి కూడా ఇవి తీసుకున్నాను అనమాట. ఇంకా ఇదిగోండి స్వామివారి అగరబత్తీలు ఇవి. ఇంకొకటి జంత్రి, మేమేమంటామంటే తెలుగు క్యాలెండర్ని జంత్రి అంటామన్నమాట. ఇదిగోండి ఇదైతే నేను కాణిపాకంలో తీసుకున్నాను. కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామివారి గుడికి వెళ్ళాను కదా, అక్కడ తీసుకున్నాను అనమాట కాణిపాకంలో. ఇందులో మొత్తం ఇట్లాగా తెలుగు నక్షత్రాలు, మనకి ఇంకే రోజు ఏం తిథి ఉంది, ఏం నక్షత్రం ఉంది అవన్నీ తెలుస్తాయి కదా, దానికోసమని ఈ క్యాలెండర్ అయితే తీసుకున్నాను అనమాట. ఇదొకటి ఇట్లాగా ఇందులో కూడా 12 నెలలకి సరిపడా తెలుగు తిథి నక్షత్రాలతో పాటుగా ఇవి ఉంటాయి అన్నమాట. ఇవి ఒకటి తీసుకున్నాను. ఇంకా ఇవి అయిపోయిన తర్వాత ఇవేంటి చెప్పండి, చాక్ పీసులు. మీరు మొన్న న్యూ ఇయర్ ముందు రోజు నేను వేసాను, మీరు చూసారు కదా అవన్నమాట. చాక్ పీసులు కలర్స్ కలర్స్ మన దగ్గర చిన్నగా సన్నగా ఉంటాయి కదా చాక్ పీసులు, అంత ఇంత డార్క్ కలర్స్ కూడా ఉండవు. ఇవైతే అక్కడ మంగపట్నంలో నేను ఆ రోజు తీసుకున్నాను. మంగపట్నంలో చాలా ఉంటాయన్నమాట ఇవి. ఇక్కడైతే ఎక్కడ దొరకవు, నాకు తెలిసి అయితే దొరకవు అసలు ఎక్కడాను. మంగపట్నంలోనే ఎక్కువగా ఉంటాయి. ఇదిగోండి ఇంక ఇవైతే నేను ఇలాగా అన్ని కలర్స్వి ఇలాగా తెచ్చుకున్నాను. చాలా బాగుంటాయి. మనం ఇవి వాటర్లో తడిపేసి వేస్తే అయితే ముగ్గు రోజంతా మంచిగా మీది రోడ్డు మీదే ఉంది కదండి నాకు వాకిలి, అసలు దీంతో తడిపి వేస్తే ఆరిన తర్వాత ఎన్ని బండ్లు పోయినా కూడా చెక్కు చెదరదు ముగ్గు అయితే, అంత బాగుంటాయి అనమాట. ఇంకా అన్నీ తీసుకొచ్చాను, కొన్ని ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయడం కోసమని కొన్ని ఎక్కువగానే తీసుకొచ్చాను ఈసారి అయితే ఈ ముగ్గులు. ఇంకా కొన్ని తీసుకొచ్చాను, అన్ని బుట్టలో పెట్టాను అనమాట. రాగానే బ్యాగులన్నీ తీసి వాషింగ్ చేసి మిగతా అన్ని బుట్టలో వేసాను. ఒక్కొక్కటి ఏమేమి తెచ్చానో మీకు చూపిస్తాను. ఎక్కువగా తీసుకురాలేదు, కాకపోతే తెచ్చినవన్నీ కూడా మీకు చూపించాలి కదా, అందుకోసమని వీడియో చేస్తున్నాను. అవి చాక్ పీసులు అవి తీసుకున్నాను కదా. ఇదేమో ముగ్గు గొట్టాలు, ఇదిగోండి మనం ఇట్లా వాకిట్లో ఇలా వేసుకునేది. మీకు తప్పకుండా నేను ముగ్గేసి వాకిట్లో వేయడం కూడా మీకు వీడియో షేర్ చేస్తాను, ఓకేనా. ఇదొకటి తీసుకున్నాను. ఇంకా ఇవి రెండు తీసుకున్నాను. మనం ఇందులో ముగ్గు వేసి ఇలా అనేస్తే కింద మంచిగా వస్తుంది కదా, నేను అట్లాగే ఇవి రెండు తీసుకున్నాను. ఒకటి గోమాతది, ఒకటేమో ఫ్లవర్ది తీసుకున్నాను. ఎప్పుడైనా మనం కార్తీక మాసంలో అట్లా గోమాతది తులసి చెట్టు దగ్గర ఇట్లాగా వేసుకొని ఇందులో గోమాత ముందర దీపం వెలిగించుకున్నా కూడా మంచిగా ఉంటుంది. అలాగే పువ్వులాగా వేసుకొని అయినా ఇందులో మధ్యలో దీపం పెట్టినా కూడా బాగుంటుంది కదా, అందుకోసం అయితే ఇవి రెండు తీసుకున్నాను నేను. ఇంకా దాని తర్వాత గాజులు తీసుకొచ్చాను. అందులో పెడదాం అనుకున్నాను, మర్చిపోయాను. ఇందులో ఉన్నాయి ఒక జత, ఒక సెట్ అయితే తీసుకొచ్చాను. మరీ ఎక్కువగా అయితే కొనలేదులేండి గాజులు, ఒకటి తీసుకొచ్చాను. ఎవరికైనా ఇవ్వచ్చులే, మరి గాజులు ఒక సెట్ అయినా తీసుకోకపోతే బాగుండదు కదా యాత్రలకు వెళ్తే. కంపల్సరీగా పసుపు కుంకుమ గాజులు ఇవైతే నేను కంపల్సరీగా తీసుకుంటాను. ఇంకా గంధం డబ్బా, ఇంకా ఇది గంధం డబ్బా పెద్దగా బాగుంది అనిపించింది నాకు. సరే ఇంతకుముందు చిన్న సైజ్ తెచ్చాను, ఇంకా ఇప్పుడైతే ఇంట్లో గంధం కూడా నిండుకుంది కదా అనేసి ఇది 1 kg box, ఇది ఒకటైతే తీసుకొచ్చాను గంధం డబ్బా. తడాయి తడాయి చూసారా, చెక్కవి ఒకటి, అన్ని చెంచాలు ఇవి చెక్కవి ఇట్లా కర్సీలాగా సరాటం లాగే ఉన్నాయన్నమాట. అందుకే ఒకటి రౌండ్ ఒకటి కూడా లేదని ఇది ఒకటి తీసుకున్నాను. అక్కడ బాగా అమ్ముతారండి తిరుపతిలో కానీ మంగపట్నంలో కానీ చెక్కవి. పప్పు గుత్తి అండి, పప్పు గుత్తి కూడా తెచ్చుకుంటావా లావణ్య అని నవ్వకండి, పప్పు గుత్తి కూడా తెచ్చాను. యాక్చువల్గా మొన్న మన ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం అయిన రోజు పప్పు గుత్తి పైన వండేటప్పుడు ఎక్కడ మిస్ అయిందో తెలియట్లేదండి. ఇంతవరకు పప్పు గుత్తే దొరుకుతలేదు నాకు. పప్పు గుత్తి లేక పప్పు చారు సాంబార్ పెట్టడం కూడా కష్టం అయిపోతుంది నాకు. అందుకోసమని సరే ఇంకా తీసుకుందాం, ఇక్కడ దొరకాయి లావణ్య అక్కడి నుంచి ఎందుకు తెచ్చుకున్నాం అనుకోకండి, ఇది ఒక మెమరీ లాగా ఉంటుంది. ఎట్లయినా మనకు పప్పు గుత్తి అవసరము, సరే అని అక్కడ కనిపించింది తీసుకున్నాను. మనం రోజు వంట చేసుకుంటూ పప్పు రుద్దేటప్పుడు అరే ఇది నేను మంగపట్నంలో కొన్నాను అని ఆ అమ్మవారిని తలుచుకుంటాము, ఆ యాత్ర విశేషాలు తలుచుకుంటాము. అలా కూడా మంచిదే కదండి మనకు. అందుకోసమని నేను ఏ చిన్న వస్తువైనా సరే నాకు అవసరమున్న ఏవైనా సరే ఎక్కువ మటుకు యాత్రల నుంచి తెచ్చుకోవడానికి ప్రిఫర్ చేస్తాను అనమాట. అట్లాగా పప్పు గుత్తి అయితే ఇది తెచ్చుకున్నాను. అలాగే ఒక చెంచా, ఇంకా చిట్టి గాజులు, అమ్మవారికి చిట్టి గాజులు బాగా నచ్చాయండి నాకు. కానీ గ్రీన్ ఎల్లో తీసుకునేది ఉండే తీసుకోలేదు, రెడ్డే నేను తీసుకునే దగ్గర రెడ్ ఒకటే కనిపించినాయి, తర్వాత కనిపించినాయి తీసుకుందాం అనుకున్నా మిస్ అయిపోయింది. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మళ్ళీ తీసుకుంటాను. ఇప్పటికైతే అమ్మవారికి చిట్టి గాజులు మాల కట్టడం ఎలాగో మీకు చూపిస్తాను నేను ఆ వీడియో కూడా. ఇంకొకటేమో గంధం, ఇది ట్యూబ్ చాలా బాగుంటుందండి గంధము. నేను ఇంతకుముందు ఒకసారి తెచ్చి వాడినా, చాలా నచ్చింది నాకు. సరే అని ఇదిగోండి ఇదొకటి గంధం ట్యూబ్. ఫాస్ట్గా మనకు వాటర్ పోసుకోవడం అవన్నీ నాని చేసి కలిపే వరకు లేకుండా ఇన్స్టెంట్గా ఎప్పుడైనా ఫాస్ట్గా కావాలంటే మనకు కొంచెం ట్యూబ్ పంచపాల్లో ఒత్తేసుకొని కొన్ని నీళ్ళ చుక్కను అదే మన రోజ్ వాటర్ వేసుకున్నామంటే సరిపోతుంది అనమాట. సరే బాగుంది కదా అని ఒక ట్యూబ్ అయితే తీసుకున్నాను, వాడాను ఇంతకుముందు, బాగుంది. సరే ఒకటి తీసుకున్నాను. అందులోనే విభూతి కూడా వస్తుంది, ఇంకా నేనైతే తీసుకోలేదు అదైతే.
అది తీసుకున్నాను. ఇంకా ఇవేమో చిన్నగా మన కన్నయ్య ఊరికే నామం పెట్టుకుంటాడు, గుండు చేసుకుండు కదా, దానికోసమని ఇవేమో గంధమి తీసుకున్నాను. దేవుడికైనా సరే వస్తే మనమైనా సరే నామం పెట్టుకోవడానికి గంధం లాగా ఇట్లా సైడ్కి నామాలు పెట్టి మధ్యలో కుంకుమ పెట్టుకోవడానికి అట్లా వస్తాయని గంధం తీసుకున్నాను. కుంకుమ కూడా తీసుకున్నాను, చూపిస్తాను ఉండండి. ఇవేమో గంధం బిళ్ళలు, ఇదిగోండి చిన్న చిన్నగా గంధం బిళ్ళలు. ఇవి అయితే ఒక బిళ్ళ వేసి పంచపాలలో మనము వాటర్ పోసి దేవుడికి గంధం పెట్టి కుంకుమ పెట్టుకోవచ్చు అనమాట. గంధం బిళ్ళలు ఎందుకు తెచ్చానంటే పసుపు కుంకుమ అలాగే 2 గంధం బిళ్ళలు కూడా అందరికీ షేర్ చేయడం కోసం ప్రసాదంతో పాటు, అందుకోసమని తెచ్చానమాట. ఇప్పుడు కవర్లో ఎలా ప్యాకింగ్ చేయాలో చూపిస్తాను నేను. ఉంది. ఇదిగోండి, ఇదేమో కుంకుమవి మన నామం పెట్టుకోవడానికి. ఇవి గంధంవి, ఇవి కుంకుమవి. ఇంకా అక్కడ చాలా కలర్స్ ఉన్నాయి, ఎల్లో కలరు, వైట్ కలరు ఇవన్నీ ఉన్నాయి కూడా విభూతిలా పెట్టుకోవడానికి. ఇంకా నేనైతే గంధంది, ఇది కుంకుమది ఒకటి కన్నయ్యకి ఇట్లా వేసి నామంలాగా పెట్టొచ్చు, మనమైనా పెట్టుకోవచ్చు, బాగుంటుంది అనేసి ఇది ఒకటి తీసుకున్నాను. ఈసారి బాగా ఉన్నాయి అక్కడ షాపుల్లో. ఇంకా ఇది ఒకటేమో సింధూర్, హనుమాన్ సింధూర్ అట, చాలా బాగుంది. సరే పిల్లలకు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇది స్వామివారి దగ్గర పాదాలు కానిచ్చి తీసుకొచ్చి పిల్లలకి బయటికి వెళ్ళేటప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు డైలీ పెట్టొచ్చులే, కేశవ్కి కానీ మనం ఇంట్లో వాళ్ళమైనా పెట్టుకోవచ్చు స్వామివారి కానిచ్చి అనేసి ఒకటైతే తీసుకొచ్చాను. గుడికి వెళ్ళినప్పుడు, ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళినప్పుడు ఈ స్వామివారికి కొంచెం పెట్టించి మిగిలింది నేను తీసుకొని వస్తాను. ఇదొకటి. ఇంకా ఇవేమో మా ఇద్దరు అమ్మాయిలు కంప్లీట్ అయిపోయాయి. మా ఇద్దరు అమ్మాయిలు తీసుకున్న గొలుసులు చూపిస్తాను. ఇవేమో కాలికి పెట్టుకుంటారు కదండి, ఎడమ కాలికి నల్లదారం కట్టుకుంటాం కదా అలాగా. ఇప్పుడు అక్కడ చాలా ఉన్నాయి, కాణిపాకంలో తీసుకున్నాను. ఇదిగోండి, ఒక మువ్వలాగా వచ్చి బ్లాక్ సన్న సన్న బీడ్స్తో వచ్చి పూసలతో చాలా బాగున్నాయి. నాలుగైతే తీసుకున్నాను పిల్లలకి, నాకు, అట్లాగే ఇంకెవరికైనా ఇవ్వచ్చులే అనేసి. ఇదొకటి. ఇంక ఇవేమో మా పిల్లలు తీసుకున్న చేతివి హ్యాండ్ బ్యాండ్స్ ఇవి. ఇంకా ఇవేమో మా పండు, మా చిన్నమ్మాయి తీసుకుంది 2 చైన్స్. ఇదిగోండి కనిపిస్తున్నాయా? ఇవి 2 చైన్స్ తీసుకుంది. ఒకటి ఆమె కంటే ఒకటి ఆమె ఫ్రెండ్కి ఇస్తుందంట గిఫ్ట్గా. ఇదిగోండి ఇవి 2 తీసుకుంది. ఇంక ఇవైతే కీ చైన్స్ తీసుకున్నాను నేను. పిల్లలు కొన్ని తీసుకున్నారు, నేను కొన్ని తీసుకున్నాను. నాకు ఇది బాగా నచ్చింది కీ చైను. ఇదిగోండి వెంకటేశ్వర స్వామి నామము, మనం ఇంటి తాళానికి వేసుకున్న దేనికైనా బీరువా తాళానికైనా చాలా బాగుంటాయి కదా కీ చైన్స్. నామమి ఒక 3 తీసుకున్నాను. ఇంకొకటేమో కృష్ణుడు, ఒకటి కృష్ణుడు తీసుకున్నాను. ఇదిగోండి కృష్ణుడిది. ఇదేమో మా అమ్మాయి తీసుకుంది కృష్ణుడిది ఇది. ఇంకా ఇదేమో మా పెద్దమ్మాయి తీసుకుంది గొలుసు. ఇది మా పెద్దమ్మాయి తీసుకుంది గొలుసు. ఇదిగోండి కనిపిస్తుందా? ఇదిగోండి ఇది అమ్మాయి తీసుకుంది, పెద్ద అమ్మాయి తీసుకుంది. బాగుందా? ఇదిగోండి ఇలా ఇది మా జాను తీసుకుంది అనమాట ఈ గొలుసు. ఇంకా ఇవేమో ఇవన్నీ చేతికి పెట్టుకునేటివి. ఇంక ఇక్కడ ఇవేమో అక్కడ బీట్స్ బాగా అమ్ముతారు, తిరుపతిలో తీసుకున్నాను ఇవి. ఇదిగోండి పిల్లలు వీళ్ళు సింపుల్గా దీనికి ఒక లాకెట్ వేసుకొని అయినా దేనికైనా వస్తాయి. ఒకవేళ వాళ్ళు యూజ్ చేయకపోయినా కొత్తగా ఉంటే నేను బొమ్మల కొన్నప్పుడు బొమ్మలకి వేటికైనా వేసుకోవచ్చు అనేసి ఇదిగోండి ఇలాగా తీసుకున్నాను. ఈ ముత్యాలు కూడా అసలు ఇంత కూడా తీసుకొని ఎన్నో ఏళ్ళు అయింది. నేను ఇంతకుముందు ఒక 10-15 ఇయర్స్ బ్యాక్ తీసుకున్న ముత్యాలు కూడా నా దగ్గర ఇంత కూడా పాలిష్ పోకుండా అంత బాగున్నాయి. అక్కడ ఎట్లా ఉంటాయో తెలియదు కానీ చాలా మంది అమ్ముతారు అన్నమాట. పిట్టెలోళ్ళు అని ఉంటారు వాళ్ళు, చాలా బాగా అమ్ముతారు. మంగపట్నంలో అయితే చాలా బాగుంటాయి తిరుపతిలో కన్నా కూడా. ఇదిగోండి ఇట్లాగా నేనైతే ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. ఇవైతే కొంచెం క్లాసీగా అనిపించినాయి నాకు, చాలా కలర్స్ ఉన్నాయి. సరే అని కొన్ని సెలెక్ట్ చేసుకున్నాం, నేను కొన్ని, మా పిల్లలు కొన్ని ఇట్లాగా. ఈ గొలుసులు. ఇంకా ఇవన్నీ అయిపోయాయి కదా. ఇంకా నెక్స్ట్ ఏంటో చూపిస్తాను. ఇంకా ఇది బుట్ట, కాణిపాకంలో ఈ బుట్ట అయితే తీసుకున్నాను. ఇది ఇక్కడ దొరకదా లావణ్య అనకండి, హైదరాబాద్లో దొరకని వస్తువే ఉండదు అసలు, ప్రతిదీ దొరుకుతుంది. కాకపోతే మనం ఎక్కడికైనా యాత్రకు కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఆ మెమొరీ అనమాట. ఇప్పుడు ఈ బుట్టను చూసినప్పుడల్లా నాకు అరే నేను ఇది కాణిపాకంలో కొన్నానే అనిపిస్తుంది. కాణిపాకం అనగానే మనకు ఆ వినాయకుడే గుర్తొస్తాడు కదా, అట్లాగనమాట. మనం ఆ దేవుళ్ళని తలుచుకోవచ్చు, ఆ యాత్ర విశేషాలను తలుచుకోవచ్చు. ఎప్పటికీ ఇది ఒక మెమొరీ లాగా ఉంటుంది. ఇక్కడ హైదరాబాద్లో కూడా దొరుకుతుంది. కాకపోతే ఈ బుట్టిని చూసినప్పుడల్లా నాకు కాణిపాకం గుర్తొస్తుంది అనమాట. అందుకోసమని నేను మెమొరీ కోసం ఏ యాత్రకు వెళ్ళినా సరే ఒక చిన్నదో పెద్దదో మెమొరీగా. ఇంతకుముందు అయితే ఇత్తడి సామాన్లు చాలా తెచ్చేదాన్ని, అవి బోలెడన్ని అయిపోయినాయి. మీకు తప్పకుండా ఇంకో వీడియోలో ఇత్తడి సామాన్ల కలెక్షన్ వీడియో కూడా చేస్తాను మీకు తప్పకుండా. ఇంకా అవి ఈసారి అయితే ఏం తీసుకోలేదు అట్లా ఇత్తడి సామాన్లు. సరే అని కొంచెం చిన్న చిన్న ఐటమ్సే మెమొరీగా ఉండే ఐటమ్స్ ఇలాగ తీసుకున్నాను అనమాట. పువ్వులు పెట్టి ఇందాకే మీకు పూజ ఎలా చేశానో చూపించాను కదా. ఇదిగోండి ఇలాగ ఇదొక బుట్టి. ఇంకా మా అమ్మాయి ఒకటి తీసుకుంది, మా పెద్దమ్మాయి గొలుసు తీసుకుంది, మరి చిన్నమ్మాయి ఏం తీసుకుంది అని అడుగుతారా? ఇదిగోండి మా చిన్నమ్మాయి ఇది తీసుకుంది. ఇదిగోండి ఇది ఇలా పెట్టుకొని చూసారా, చూసారా, ఇది ఇలా వెరైటీ అనిపించింది, ఆమె తీసుకుంది అనమాట. ఇక్కడ సైడ్కి దీన్ని పైపు కన్నయ్య కార్లోనే ఊడగొట్టేశాడు, కొంచెం అటాచ్ చేస్తే వస్తుంది అనమాట. మనం ఇక్కడ ప్రెస్ చేస్తే ఇది ఇలాగ లేస్తూ ఉంటుంది అనమాట. ప్రెస్ చేస్తే ఇది ఇలాగ లేస్తూ ఉంటుంది. వెరైటీగా బాగుంది కదా. ఇది మా చిన్నమ్మాయి తీసుకుంది అనమాట. కేశవ్ ఏమో ఒకటి అదేంటి ఏందో లైట్ లాగా ఉండేది, అదేదో తీసుకున్నాడు వాడు, దాన్ని వదిలిపెట్టట్లేడు, వాడైతే ఆడుతున్నాడు దాంతో. ఇక టోటల్గా నేను తిరుపతి నుండి తెచ్చుకున్న సామాన్లు ఇవి, తిరుపతి యాత్ర నుండి తెచ్చుకున్న సామాన్లు అనమాట టోటల్గా ఇవి. ఇప్పుడు ఇంకా కొంచెం అందరికీ ప్రసాదంతో పాటుగా లడ్డు ప్రసాదంతో పాటుగా పసుపు కుంకుమ గంధం ప్యాక్ చేద్దాం అనుకుంటున్నాను, అది కూడా చూసేసేయండి. స్పూన్ తెప్ప. ఇవి ఇంకా కొంచెం చిన్నవి ఉంటే బాగుండు, కానీ ఇంకా నా దగ్గర ఇవి పెద్దవే ఉన్నాయన్నమాట. ఇంక ఇందులోనే ప్యాక్ చేస్తున్నాను. ఇలాగ పసుపు కుంకుమ అలాగే గంధం. గంధం అంటే మాత్రం నాకు చాలా ఇష్టము అండి, గంధం అంటే చాలా ఇష్టము. అలాగే దేవుడికి వాడుకోవడానికి గంధం కూడా ఒక 5 గంధం బిళ్ళలు ఇలాగా పసుపు కుంకుమ గంధం ఇలాగ ఒక్కొక్కటి. మళ్ళీ ఇందులోనే కొంచెం ప్రసాదము, కొంచెం పెద్ద కవర్లో లడ్డు ప్రసాదం, ఒక్కో లడ్డు అలాగ ఇచ్చి ఇలాగా ప్యాకింగ్ చేస్తాను అనమాట. చేసి అందరికి ప్రసాదం పంచుతాను. యాత్ర నుంచి వస్తే కంపల్సరీగా కొద్దిగైనా పసుపు కుంకుమ ప్రసాదంతో పాటు పంచితే చాలా మంచిదన్నమాట. అలాగే ఇచ్చిన వాళ్ళది కూడా మీరు ఎవరైనా ఇలాగే మనకి ఇచ్చినా కూడా మనం దాన్ని యూజ్ చేసుకుంటే కూడా మంచిది. గంధం కూడా దేవుడికైనా వాడుకోవచ్చు, మనం ఇలా చెంపలకైనా పెట్టుకోవచ్చు అనమాట. ఇది ఎక్కువ కెమికల్స్ ఉండవు ఈ గంధంలో, అందుకోసమని నేను ఇవి ఎక్కువ తీసుకొస్తాను పంచడం కోసం అనమాట. మనం పెట్టుకున్నా కూడా బాగుంటుంది.
ఓకే అండి, చూసారు కదా, చిన్నగా చిన్నగా కొన్ని కొన్నే కానీ నేనేం తెచ్చుకున్నానో అవన్నీ కూడా మీకు షేర్ చేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేశాను. ఈ వీడియో మీ అందరికీ తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. అలాగే అందరూ కూడా మన ఛానల్ని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. నచ్చిన వీడియో ఏదైనా ఉంటే మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా కూడా షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, మర్చిపోతున్నట్టున్నారు మీరు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ ఇవ్వండి. అలాగే మంచి మంచి వీడియోస్తో ఎప్పుడు ఇలాగే మీ ముందుకు వస్తూ ఉంటాను. ఓకే అండి, వాళ్ళకైతే ఇదే అండి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. మీ LavanyaSambar. మర్చిపోయానండి, అసలైనది మర్చిపోయాను. మా కన్నయ్య తెచ్చింది ఏంటో చూపించలేదు, చంపేస్తాడు నన్ను. ఇంకేం లేదు కానీ ఇదిగోండి చూడండి ఆయన ఏం కొన్నాడు.
గ్రీన్ లేజర్ పాయింటర్ ఇది ఇలా ఉంటుంది గైస్. ఇది ఇలా అంటే గజిబిజి అయిపోయింది. ఇవి ఇలా తిప్పేయాలి. ఇలా వేసేసి మొత్తం ఇలా రౌండ్గా తిప్పేయాలి. తిప్పినామా వచ్చేసింది. చూడండి గైస్,
అలాగా నేను ముందే చెప్పిన ఒకటే కొనిస్తా నీకు అనేసి అదొకటే కొనుక్కున్నాడు అనమాట.
చూడండి
దీంతో పాటు చిన్న స్లైమ్ బాక్స్ కొన్నాడు అంతే.
ఇట్లా దగ్గరికి రాక. ఇది నార్మల్ ఇలాంటి లేజర్ కాదు. 200 ఎందుకైంది తెలుసా? దీనికోసం. ఇది చిన్నది ఏంటో తెలుసా? ఇలా రౌండ్గా ఫిట్ చేయాలి మనము. ఫిట్ చేస్తే ఇప్పుడు నేను దీనికి ఫిట్ చేసిన చూడండి, అటు ఇటు పైన కూడా ఇలా.
అక్క చూపిస్తుంది, పైకి చూపి.
ఇదేంటో తెలుసా గైస్? ఇది చూడండి, ఇలా కింద ఇలా పెడతాను, మా మమ్మీ ఇదంతా ముగ్గులు వేసుకుంటుంది.
సరే.
సరే, మీకు షాపింగ్ కాంప్లెక్స్లో దొరుకుతుంది, పైన కొండ పైన తిరుమల.
తిరుపతి తిరుపతి తిరుమల.
ఇవాళ ఇంతే గైస్. మరొక మమ్మీ నేను కలిసి వచ్చిన వీడియోలో చేద్దాం. బాయ్.
బాయ్.